అనంతపురం జిల్లా కంబదూరు మండల పరిధిలోని అండేపల్లి గ్రామంలో తాగునీటి సమస్య తీర్చాలంటూ పెద్ద ఎత్తున మహిళలు అండేపల్లి గ్రామం నుంచి కాలినడకన ఎంపీడీఓ కార్యాలయానికి మంగళవారం చేరుకుని గేటుకు తాళాలు వేసి ఖాళీ బిందెలను నెత్తిన పెట్టుకుని ఆందోళన కార్యక్రమాన్ని చేపట్టిన ఆ గ్రామ మహిళలు గ్రామంలో నెలకొన్న తాగునీటి శాశ్వత పరిష్కారం కోసం మండుటెండలో కార్యాలయం వద్ద గంటల తరబడి నిలబడి నిరసన తెలిపిన మహిళలు. పదకొండు గంటల సమయమైనా ఎంపీడీఓ కార్యాలయంలో సిబ్బంది రాకపోవడంతో ఆగ్రహం వ్యక్తం చేసిన మహిళలు తాగునీటి శాశ్వత పరిష్కారం చూపాలని ఎమ్మెల్యేని కోరిన అండేపల్లి గ్రామ మహిళలు. H R nine news reporter Kambadur Hayat Khan.
Andepalli గ్రామంలో గత నాలుగైదు నెలల నుంచి నీటి సమస్య, తీవ్రమైన నీటి సమస్యతో ఎదుర్కొంటూ మహిళలు చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఈ విషయాన్ని కంబదూరు సర్పంచ్ గారికి తెలియజేయడం జరిగింది. సర్పంచ్ ఆధ్వర్యంలో మూడు బోర్లు వేయడం జరిగింది. వేసినా కూడా రెండు బోర్లు నీళ్లు లేవు, ఒక బోర్లో అరకొరగా నీళ్లు పడినాయి. ఆ నీళ్లు చెరువులో నుంచి గ్రామంలోకి రావాలంటే చిన్నగా వస్తున్నాయి కాబట్టి అవి సఫిషియెంట్గా జరగడం లేదు. నిజంగా నీటి ఎద్దడితో విలవిల్లాడిపోతున్నారు. అదేవిధంగా శ్రీరామరెడ్డి నీళ్లు కూడా గత నెల రోజుల నుంచి శ్రీరామరెడ్డి నీళ్లు కూడా గ్రామంలోకి రావడం లేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో మేమందరూ కలిసి ఆడవాళ్ళందరూ ఏకదాటిగా అందరూ కంబదూరు ఎంపీడీఓ గారి సమక్షంలో ఒక అర్జీ ఇద్దామని వచ్చినాం ఇక్కడికి. కానీ పదకొండు పదకొండు గంటలు అవుతా ఉంది. ఎంపీడీఓరు కానీ వాళ్ళ అధికారులు కానీ ఎవరు కూడా లేనందువలన ఆడవాళ్ళందరూ కూడా బీగాలు వేయడం జరిగింది ఎంపీడీఓ కార్యాలయానికి. మేము దయచేసి చెప్తున్నా ఏం చెప్తున్నామంటే మండల అభివృద్ధి గ్రాంట్లో కానీ జిల్లా పరిషత్ అభివృద్ధి గ్రాంట్లో కానీ ఈ మా గ్రామానికి ఒక కొన్ని నిధులు కేటాయించి శాశ్వతంగా నీటి సమస్యను పరిష్కారం చేయాలనేటువంటి దిశలో మేమందరూ కూడా అధికారులను కోరుతున్నాం. దయచేసి మా యొక్క విన్నపాన్ని వేరే రకంగా అపార్థం చేసుకోకుండా మా గ్రామంలో ఆడవాళ్ళ సమస్యలను గుర్తించుకొని ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరూ కూడా అర్థనాదనాలతో అందరూ కూడా అర్థిస్తున్నాం. అండేపల్లి గ్రామంలో నీటి సమస్యను పరిష్కరించాలని ప్రతి ఒక్క ప్రభుత్వ అధికారులను కానీ, ఎంపీడీఓ గారిని కానీ, ఎంపీపీ గారిని కానీ, జిల్లా పరిషత్ మెంబర్ని కానీ, మరియు అదేవిధంగా గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే ఎమ్మెల్యే సురేంద్ర బాబును కూడా మేము కోరుతున్నాము. ఈ ఇది మా యొక్క గ్రామ సమస్య. దయచేసి దీన్ని దయచేసి దీన్ని సమస్యను పరిష్కారం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం. ఈ సమస్య పరిష్కారం కాని యెడల ఖచ్చితంగా మేము ఆర్డీఓ దగ్గరికి ఒక రెండు వందల మంది మా గ్రామం నుంచి ఆడవాళ్ళంతా కూడా బయలుదేరడానికి సిద్ధంగా ఉన్నారు. మేము పోయి ఆర్డీఓ గారిని కూడా కలవడం జరుగుతుంది.